Hello, welcome or welcome back to my channel. So and firstly so sorry, చాలా లేట్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. Because ఒక వన్ వీక్ హెక్టిక్ ఉండింది, మొత్తం ట్రావెలింగ్ ఉండింది, దానివల్ల కొంచెం డిలే అయింది. ఇదైతే దసరా రోజుటి వ్లాగ్. సో దాని ముందు రోజు నైట్ ఇలా అందరి వర్క్స్లో మేము బిజీగా ఉంటే మా బుడ్డది మాత్రం అందరి వర్క్స్ డిస్టర్బ్ చేయడంలో బిజీగా ఉంది. సో అప్ప అండ్ రిషి అయితే ఇక్కడ కొంచెం బూందీ అండ్ స్వీట్ మిక్స్చర్ ఇలా ప్యాకింగ్ చేస్తున్నారు ఉమ్, ఇవ్వడానికి. అండ్ అమ్మ నేను అయితే ఇలా పూలు కట్టడంలో అండ్ మాలలు చేయడంలో బిజీగా ఉన్నాం. ఇక్కడ మా పాప అయితే ఎవరు ఏం చేసినా అన్నిటిని డిస్టర్బ్ చేయాలని మాత్రం గట్టిగా ఫిక్స్ అయింది. సో దాంతో కొంచెం సేపు అలా టైం స్పెండ్ చేస్తూ మా వర్క్స్ మేము చేసేసుకుంటున్నాం. డే అయితే చాలా మంచిగా జరిగింది. అండ్ ఇంకొకటి, నేను లాస్ట్ వీడియో కూడా పెట్టాను లాస్ట్ ఇయర్ మెమొరీస్ లాగా. సో ఎవరైనా మిస్ అయింటే ఒకసారి చెక్ చేయండి. ఉమ్, దాంట్లో మొత్తం ఆమ్, చూపించాను. ఇక్కడ అక్కడక్కడ క్లిప్స్ చూపిస్తున్నా, because అస్సలు ఫ్రీ లేదు నాకు, షూట్ చేసేంత ఓపిక కూడా లేదు కాబట్టి ఇలా అయిపోయింది. మాలలన్నీ చేసేపాటికి లెవెన్ థర్టీ అలా అయింది. చాలా ఫ్లవర్స్ కావాల్సి వచ్చింది. సో నియర్లీ నేను ఫోర్ అలా కూర్చున్నాను. ఫోర్ ఇంకా లెవెన్ థర్టీ వరకు నాకు ఇదే వర్కే ఉండింది. అండ్ నా సిస్టర్ అయితే కుకింగ్ వర్క్ కంప్లీట్ చేసింది. అమ్మ ఎలా అంటే ఇక్కడ అక్కడ బోత్ మేనేజ్ చేస్తూ ఉండడం. ఈ వర్క్ అయ్యే లోపల ఆ, నా సిస్టర్ ఇలా ముగ్గులతో మొత్తం అవుట్ సైడ్ అండ్ డైరీ దగ్గర, తులసి కోట దగ్గర, అన్ని దగ్గర ముగ్గులు పెట్టేసింది. ఫ్రూట్స్ కూడాను బెంగళూరు ఇంకా తెప్పించేసాం. మీన్స్ అక్కడ కొంచెం కాస్ట్ తక్కువ అండ్ ఆల్సో ఫ్రెష్గా ఉంటాయనే రీజన్కి. ఈ వర్క్ అయితే రిషి అండ్ ఒక పని ఆయన ఉంటారు కదా, సో వాళ్ళు మొత్తం ఇలా కార్పెంటర్కి సంబంధించిన థింగ్స్ అన్నీ క్లీన్ చేసి అండ్ బొట్టులు పెట్టి జోడిచ్చేసారు. ఇప్పుడైతే నా పని, సో అమ్మవారిని రెడీ చేయడం. ఎవ్రీ దసరా నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంకా అమ్మవారిని రెడీ చేయడం అండ్ కుకింగ్ డిపార్ట్మెంట్ నాది ఉంటుంది. దేవుని ఇంట్లో క్లీన్ చేసుకోవడం అండ్ ముగ్గులు కడగడం నా సిస్టర్ది ఉంటుంది. అందరికీ ఏం కావాలో జస్ట్ అరేంజ్ చేయడం, చూపించడం అంతా అమ్మ వర్క్ ఉంటుంది. ఇక్కడ కొంచెం బ్లర్ అయిపోయి నేను అమ్మవారికి శారీ కట్టింది క్లిప్ అయితే యాడ్ చేయలేకపోయాను. శారీ అయితే చాలా మంచిగా అనిపించింది. మీన్స్ వింటేజ్ లుక్లో తీసుకున్నా ఇది, లైక్ బనారసి మిక్స్ సాఫ్ట్ సిల్క్లో వింటేజ్ లుక్ వచ్చేలాగా శారీ తీసుకున్నా. అమ్మవారిని కూడా మంచిగా రెడీ చేశాను. నాకైతే చూస్తే చాలా నచ్చింది. అండ్ ఈసారి అయితే నేను జస్ట్ ఇలా ఒక స్క్వేర్ లాగా వచ్చేలాగా అమ్మవారికి చీర డ్రైప్ చేశాను. ఎవ్రీ ఇయర్ చేంజ్ చేసుకుంటూ ఉంటా, బట్ ఈ ఇయర్ ఎందుకో నాకు అంత పేషెన్స్ లేకుండా ఉండే చేయడానికి. సో ఇలా సింపుల్గా చేసేస్తున్నాను.
అండ్ ఫైనల్లీ అమ్మవారు అయితే చూడ్డానికి ఇలా ఉన్నారు. ఎలా ఉన్నారో మీరే చెప్పాలి నాకు. అండ్ ఈ లోపల అమ్మ ఫ్రూట్స్ కూడాను అన్నీ ప్లేట్స్లో అరేంజ్ చేసేస్తుంది అమ్మవారి ముందు పెట్టడానికి. అండ్ ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోటికి ఎగ్జాక్ట్గా త్రీ ఓ క్లాక్. సో ఇప్పుడు కొంచెం రెస్ట్ చేసి నెక్స్ట్ డే యాజ్ యూజువల్గా బ్యాక్ టు వర్క్ అన్నమాట. కిచెన్ మొత్తం లో అంటే నా వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఇక్కడ గెట్ రెడీ విత్ మీ అని చేద్దాం అనుకుని స్టార్ట్ చేశాను. బట్ పూజ టైం అయిపోయేసరికి నేను ఇంకా క్లిప్ అయితే తీసుకోలేకపోయాను. సో ఈ శారీ అయితే నేను ఫెస్టివల్కి వేసుకున్నా. ఈ లోపల అమ్మ వాళ్ళ పూజ కూడా మంచిగా చేసేసుకున్నారు. అండ్ ఇక్కడైతే కొబ్బరికాయతో అలాగే బూడిద గుమ్మడికాయతో రెండిటితోనూ దృష్టి తీసేస్తారు. ఇంటికి ఏదైనా చెడు ప్రభావం అయినా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మొత్తం పోతుంది అని ఇలా చేస్తారు. అండ్ దసరా పండుగ ఎందుకు చేస్తారు మీ అందరికీ తెలుసు కదా, చెడు మీద మంచి గెలిచిన రోజు, రావణ సంహారం జరిగిన రోజు, అలాగే విరాట పర్వంలో పాండవులు అజ్ఞాతవాసం ఇంకా బయటకొచ్చి కౌరవుల మీద గెలిచి గోవుల్ని విడిపించిన రోజు అన్నట్టుగా, అండ్ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలుగా అమ్మవారు దర్శనం ఇచ్చినట్టుగా, ఇలా చాలా రీజన్స్ ఉన్నాయి దసరా అంటే. అండ్ ఎస్పెషల్లీ మాకైతే దసరా పండుగ అనేది ఒక ఎమోషన్ లాంటిది. చిన్నప్పటి ఇంకా ఈ పండుగ చూసి పెరిగాం కదా, ఏ ఇయర్ కూడా ఈ పండుగని మిస్ అవ్వదలుచుకోలేం, అంత ఎంజాయ్ చేస్తాం. ఇక్కడైతే అప్ప కూడా దృష్టి అంతా పోనీ అని గుమ్మడికాయ అలాగే టెంకాయతో పూజ చేసేస్తారు, అంటే దృష్టి తీసేస్తారు. అండ్ నేను కూడా ఇలా గడప దగ్గర దీపాలు వెలిగించేస్తున్నాను. ఫ్యామిలీ మొత్తం సందడి సందడిగా ఉంది ఇల్లు. సో అందరూ రావడం కానీ మాటలు అండ్ ఫుడ్ ప్రతి ఒక్కటి మంచిగా జరిగింది. ఇంకా ఒకటి చెప్పాలి అంటే ఫుడ్ ఎస్పెషల్లీ నేను చేస్తాను కదా, ఆ అప్రిషియేషన్ అయితే నాకు మంచిగా అనిపిస్తుంది. నేను నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా నేను కుకింగ్ ఏమేం చేస్తానో చూపించాలని అయితే ఫిక్స్ అయ్యాను. Because every year చేస్తాను, బట్ ఎవ్రీ వీడియో షూట్ చేసేంత ఓపిక లేకపోవడం అండ్ వాళ్ళ వాళ్ళ వర్క్స్ వాళ్ళకు ఉండడం వల్ల నాకు అది కుదరడం లేదు. ఈ వర్క్ అంతా అయ్యే లోపల టూ థర్టీ త్రీ అవుతుంది. సో ఆ తర్వాత మా అమ్మ వాళ్ళ షాప్ దగ్గరికి రావడం, ఇక్కడ అన్ని అరేంజ్ చేసుకోవడం అండ్ ఇక్కడ పూజకి రెడీ చేసుకోవడం, ఇవే సరిపోతాయి. లిటరలీ మాకు దసరా పండుగ వస్తే ఆ రోజు ముందు రోజు నిద్ర ఉండదు, నెక్స్ట్ డే నిద్ర ఉండదు. త్రీ డేస్ కంటిన్యూస్ వర్క్స్ ఉంటాయి, ఎవ్వరికి కూడా ఫ్రీ ఉండదు. అండ్ అంతే ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తారు కదా, ఎంజాయ్ కూడా చేస్తాం.
ఇక్కడ పూజకంతా రెడీ చేస్తున్నాం. అండ్ ఈసారి అక్క అయితే స్కూల్లో ఒక టెంపుల్కి వెళ్ళాలి. సో స్కూల్ అంతా రావాల్సి ఉండి, అక్క స్కూల్లో వర్క్ చేస్తారు కాబట్టి సో మ్యాండేటరీగా స్టాఫ్స్ వెళ్ళాల్సి ఉండే, అందుకని అక్క మిస్ అయ్యారు కాబట్టి ఇక్కడ పూజకి కూడా అమ్మ అప్పే కూర్చున్నారు. సో అమ్మ అప్ప చేతుల మీద కానీ మామ షాప్లో కూడా పూజ జరిగింది. మామ అంటే అమ్మ వాళ్ళ తమ్ముడు అన్నమాట. అండ్ పూజ కూడా చాలా అంటే చాలా మంచిగా జరిగింది అండ్ పీస్ఫుల్గా అయింది. అందరూ ఎంజాయ్ చేశారు. ఈ వ్లాగ్ అయితే మేబీ ఫుల్ఫిల్లింగ్గా అనిపించకపోవచ్చు, because కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేయడం వల్ల. బట్ నా మెమొరీకి పెట్టుకున్నాను కదా, ఒక మెమొరీ లాగా ఎప్పటికీ ఉంటుంది. సో మా దసరా పండుగ గురించి మీ అభిప్రాయం నాకు కామెంట్లో తెలపండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోవద్దండి. అందరికీ విజయదశమి అలాగే దసరా శుభాకాంక్షలు. సారీ లేట్గా విష్ చేస్తున్నందుకు. సో నేను బ్యాక్ టు my work వచ్చేసాను అన్నమాట. ఇంకా ముందు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. Thank you so much for watching. Take care. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.